హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మార్నింగ్ టైమ్స్ అయితే ఫుల్ బిజీగా నడుస్తున్నాయి, పిల్లలకి లంచ్ బాక్సెస్ ఉన్నాయి కాబట్టి. అలాగే ఈరోజు కొన్ని పనులు కూడా ఉన్నాయి. ఈ వాటర్ బాటిల్స్ అయితే పిల్లలకి తాగడానికి భలే కంఫర్ట్గా ఉన్నాయి. లాస్ట్ టైం చూపించాను కదా, బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు ఇచ్చారని చెప్పి. లాస్ట్ టైం తీసుకున్న స్టీల్ బాటిల్స్ ఏమయ్యాయంటే అంతకు ముందే స్కూల్ ఓపెన్ అవుతుంది అనగా పోయిందనమాట ఒక వాటర్ బాటిల్ అయితే. సో ఇద్దరికి సేమ్ ఇస్తున్నాం కాబట్టి సర్లే ఎలాగో కొత్త బాటిల్స్ ఉన్నాయి కదని చెప్పి ఇంకా అవి పక్కన పెట్టి ఇది స్టార్ట్ చేసాము. ఇది కూడా లోపల స్టీలేనండి, పైన అలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కానీ వాటర్ కూడా వేడి నీళ్ళే వాడుతున్నాము మ్యాక్సిమం, ఎప్పటి నుంచో వేడి నీళ్ళే. సో పిల్లలకి కూడా అవే ఇస్తాను అనమాట. సో ఈ నీళ్ళే ఒక త్రీ టైమ్స్ అలా కాస్తాను డైలీ. కొంచెం చిన్న సైజులో ఉంది రాగి బిందె, సో ఆ బిందెతో అనమాట. తర్వాత ఇంకా పెరుగు కూడా తోడుపెట్టేస్తున్నాను. పెరుగు అయితే లంచ్ బాక్సెస్లో పెట్టేసరికి పుల్లగా అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు నైట్ తోడువేసి మార్నింగ్ పెట్టిన పిల్లలు లంచ్ చేసే టైంకి పుల్లగా అయిపోతుందండి. బాక్స్లో క్లోజ్ చేసి ఉంచుతాం కదా. సో మనం ఇంట్లో తోడుపెట్టుకునేటప్పుడు అయితే పుల్లగా అవ్వకుండా ఏదో ఒకటి వేస్తాము. లాస్ట్ టైం కూడా చూపించాను బాదం పప్పు అది వేసి. బట్ పిల్లలు స్కూల్కి పెట్టే బాక్సెస్లోని పుల్లగా అవ్వకుండా ఏదైనా టిప్ ఉంటే నాకు చెప్పండి. పాలు వేసి పెరుగు కొంచెం వేసి తోడు పెడతారు చాలామంది రైస్లో, అలాగైతే మధ్యాహ్నానికి అది పెరుగులో తోడుకుంటుందని చెప్పి. కానీ ఇప్పుడు కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి వెదరు తోడుకుంటుందో లేదో అని డౌట్. సో పిల్లలు మళ్ళీ తింటారు లేదని చెప్పి అలా అయితే ట్రై చేయట్లేదు. సో అలా కాకుండా లంచ్ బాక్స్లోకి పెరుగు ప్యాక్ చేసేటప్పుడు ఇంకేదైనా టిప్ ఉంటే నాతో షేర్ చేయండి. పిల్లలు మ్యాక్సిమం పెరుగన్నం ఇష్టంగానే తింటారు. సో అలా పుల్లగా ఉన్నప్పుడు అయితే తినలేరు కదా. సో నేనే నేను కూడా టేస్ట్ చేశాను అనమాట, కొంచెం పుల్లగా ఉంది. సో అందుకని అదొక్కటే లంచ్ బాక్స్లో మైనస్ అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి కలిపట్టు వేసాను. దోశ బ్యాటర్ కొంచెం ఉందనమాట. ఇడ్లీ పిండి నిన్న ఆడాము, సో అందుకని అట్ల పిండిలోకి ఇడ్లీ పిండి మొత్తం కలపలేదు. ఫస్ట్ ఇడ్లీ బ్యాటర్ వేసేసి పైన కొంచెం దోశ పిండి కూడా వేసి కలిపట్లా వేసేసి కొంచెం ఆనియన్స్ వేసి కాల్చాను అనమాట. ఇంకా చట్నీకి నేను పల్లీలు అయితే ముందుగానే ఫ్రై చేసే డబ్బాలో వేసుకున్నాను కదా, అవైతే అలాగే ఉన్నాయి. ఇంకా డైలీ చట్నీ చేసేటప్పుడు తీసుకొని పొట్టు తీసేసి వేసుకోవాలంటే అలా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసేస్తూ ఉంటాను. ఇంకా పచ్చిమిర్చిని కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం వేపుడు శనగపప్పు. నేను ఓన్లీ గుల్లులు కాకుండా కొంచెం ఈ శనగపప్పు కూడా మిక్స్ చేస్తూ ఉంటాను. దాంట్లో కొంచెం కొబ్బరి, ఒక్క వెల్లుల్లి రెబ్బ, కొంచెం చింతపండు, టేస్ట్ సరిపడా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసేసుకొని మిక్సీ పట్టుకుంటే టేస్టీగా రెడీ అవుతుంది పల్లి చట్నీ అయితే. చింతపండుని రీసెంట్ టైమ్స్లో వేయట్లేదు, సో మా వారికి పడట్లేదు అని చెప్పి. సో ఇవాళ కొంచెం వేసాను అనమాట. టేస్ట్ అయితే బాగుందండి. ఈరోజు కొంచెం పూజ కూడా చేసుకోవాలి. ఇదివరకులా టైం అయితే సరిపోవట్లేదండి. పిల్లలకి నైన్కి అయితే స్కూల్కి, ఈ మధ్యలో చేసేసుకునేదాన్ని కానీ ఎయిట్ థర్టీకి కదా, సో కొంచెం అటు ఇటు అవుతుందన్నమాట. కంగారు కంగారుగా చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా వెజిటేబుల్స్ అయితే మా వాళ్ళు క్యారెట్ రైస్ అడిగారు, కానీ ఇంట్లో లేవన్నమాట. సో అందుకని మా వారు నేను మార్కెట్కి వెళ్తున్నాం అనమాట. నేను వెళ్ళడం చాలా తక్కువ రైతు బజార్కి. సో అప్పుడప్పుడు ఈ మధ్య వెళ్తూ ఉన్నాను అనమాట. సో కూరగాయల రేట్లు మనకు తెలుస్తాయి, అలాగే మనం వెళ్ళి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ. నేను నాకు అలా వెళ్ళి తెచ్చుకోవడం ఇష్టం అనమాట. సో ఆయన తీసుకెళ్ళరు, నేను తెస్తానులే అంటున్నారు. ఈ వంకాయలన్నీ నేను ఏరి తీసుకొచ్చాను అనమాట. ఇంటికి వచ్చాక మా వారు అంటున్నారు అన్ని పుచ్చి వంకాయలు తీసుకొచ్చామని చెప్పి. అక్కడ ఉన్న వాటిలోనే మంచిగా సెలెక్ట్ చేశానండి. సో లోపల ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా. వంకాయల్లో మ్యాక్సిమం లోపల పురుగులు ఉంటూనే ఉంటాయి. నేను తెస్తాను మంచిగా తెస్తాను, నువ్వు వచ్చావు కదా అసలు అన్ని పురుగులు ఉన్నాయి తీసుకొచ్చావు అంటున్నారనమాట. ఆ వంకాయలు పురుగులు ఉంటే నేను ఏం చేస్తాను చెప్పండి. పిల్లలకి ఫస్ట్ డే నుంచి ఏదో ఒక స్పెషల్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ అసలు టైం సరిపోవట్లేదు. ముందు రోజు వెజిటేబుల్స్ కట్ చేసుకోవడము, ఆ కర్రీ చేయడం అవుతుంది కదా. సో ఈరోజు కొంచెం వాళ్ళకి నచ్చేలా క్యారెట్ రైస్ చేద్దామని చెప్పి చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం బిర్యానీ ఫ్లేవర్స్ పిల్లలు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్కటి యాడ్ చేస్తాను అంతేనండి. ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, ఒక లవంగం, ఒక యాలకు అంతే. అవి కొంచెం వేగాక కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పొడుగ్గా కట్ చేసిన ఒక ఆనియన్, క్యారెట్లు అయితే ఒక రెండు చిన్న సైజువి తురుముకొని వేసుకున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత క్యారెట్ తురుము వేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇక్కడ పిల్లలు తినే కారాన్ని బట్టి, మనం ఆల్రెడీ స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి కారం చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేశాను. టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో నేను ఏమీ యాడ్ చేయలేదు, ఇంక ఇప్పుడే వేస్తున్నాను అనమాట అన్నీ. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. కొంతమంది పిల్లలు చక్కగా కారం బాగానే తింటారండి. మా వాళ్ళైతే కారం తక్కువ అనమాట. సో అందుకని నేను కారం ఒకటి మాత్రం కూరల్లో వేసిన, ఇలా రైస్ ఐటమ్స్లో వేసినా చెక్ చేసుకొని వేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ నేను టేస్ట్ చేస్తానమాట, కారంగా ఉందా ఎలా ఉందా అని చెప్పి. తర్వాత వాళ్ళకి పెడతాను లంచ్ బాక్స్లో. ఆ నెక్స్ట్ డే కొంచెం సరి చేసుకోవచ్చులే అని చెప్పి. సో వాళ్ళు తింటున్నారు ఓకే అనుకుంటే ఇంకా అదే మెయింటైన్ చేస్తాను అనమాట క్వాంటిటీస్. లేదు వచ్చాక కారంగా ఉందమ్మా అన్నారంటే కొంచెం తగ్గిస్తాను. ఇప్పుడు అలాగే చేస్తున్నానులేండి, నేను టేస్ట్ చేసి చూసుకుంటున్నాను. ఇంకొక టూ మినిట్స్ తర్వాత మనం ఉడికించి పెట్టుకొని చల్లారబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఇక్కడ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవచ్చు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. మోస్ట్లీ పిల్లలందరికీ నచ్చుతుందనమాట. కొంచెం బిర్యానీ స్పైసెస్ వేసాం కదా, ఆ స్పైస్, ఆ జీడిపప్పులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇష్టంగానే తింటారు. క్యారెట్ కూడా స్వీట్గానే ఉంటుంది కదా. విడిగా తినకపోయినా ఇలా రైసెస్లో అయితే బాగా తినేస్తారు. అందులో ముక్కలు కూడా కాదు, మనం తురుము వేసాం కదా. ఈ మధ్య మా వాళ్ళు లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్ కాదు కానీ మధ్యాహ్నం లంచ్ బాక్స్లో ఏం పెడుతున్నామమ్మా అని అడుగుతున్నారు. మా అదే అయితే నాకు ఇది కావాలి అది కావాలని ముందే అడుగుతుంది. కాకపోతే నేనే రేపు చేస్తాను, ఇవాళ ఇది తినని చెప్తాను. పిల్లలందరూ ఒకే దగ్గర లంచ్ చేస్తారు కాబట్టి ఒకరు లంచ్ బాక్స్లో చూసి ఇంకొకరికి అదే కావాలని అనిపిస్తూ ఉంటుంది కదా. సో మా వాళ్ళు కూడా వాళ్ళు అది తెచ్చుకున్నారు ఇది తెచ్చుకున్నారు అని చెప్తున్నారు అనమాట. సో ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారు. అలా అని మన పిల్లలకి కూడా అదే అలవాటు చేయలేము. ఎప్పుడైనా ఒకసారి చేయగలం కానీ డైలీ అయితే కష్టం కదా.
ఈ మధ్య వంట చేయడం కాదు కానీ పిల్లల్ని కన్విన్స్ చేయడం కష్టంగా ఉంది. ఇంకా క్యారెట్ రైస్ పెట్టాం కదా అని చెప్పి పెరుగులో కొంచెం కీరా పీసెస్ వేసి పెడదాం అనుకుంటున్నాను. కొంచెం రైతాలా ఉంటుందని చెప్పి వాళ్ళకి. నార్మల్గా అయితే విడిగా పెరుగన్నం పెడతాను. ఈరోజు ఓన్లీ పెరుగులో కొంచెం అవి వేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా వర్షాలు సరిగా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఇంకా మట్టి కుండలోనే తోడేస్తున్నాను అనమాట పెరుగు. సో కొంచెం వర్షాలు స్టార్ట్ అయ్యాయంటే కుండ పక్కన పెట్టేస్తాను. సో తేమ అది వచ్చేస్తుంది కదా, సో అప్పుడు ఇంకా బాగోదు పెరుగు అందులో. అందుకని ప్రజెంట్ అయితే కుండలోనే తోడేస్తున్నానండి. ఇంకా కొన్ని కీరా ముక్కలు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి పెట్టేస్తాను అంతే. చూడాలి తింటారు లేదో. ఫస్ట్ టైం కీరా పీసెస్ వేసాను అనమాట. విడిగా కీరా వేస్తే తింటారు. సో ఇందులో వేసాను కదా, చూడాలన్నమాట. ఇంకా దేవుడికి అయితే పువ్వులు తీసుకొచ్చారు కదా, సో మిగిలిన పువ్వుల్ని నేనైతే ఒక్కొక్కటి తలలో పెట్టుకుంటాను. కాకపోతే ఈరోజు మధ్యాహ్నం భోజనానికి వెళ్ళాలన్నమాట. సో అందుకని వేరే ఫ్లవర్స్ ఇంకేమీ లేవు. ఈ రోజ్ ఫ్లవర్స్ను కొన్ని లిల్లీ ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఆ వాటితోనే కొంచెం మాలలా కట్టుకుందాం అనుకుంటున్నాను పెట్టుకోవడానికి. సో ఉత్తప్పుడు మనకి పువ్వులు ఇంట్లో ఉంటూనే ఉంటాయి, ఏ అకేషన్ లేనప్పుడు. ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నప్పుడు పువ్వులు అసలు ఉండవు కదా. సో అలాంటప్పుడు ఇలా చేసుకోవచ్చు సింపుల్గా. నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఎప్పుడైనానండి టైం ఉంటే మాత్రం తెప్పించుకుంటానులే. పొద్దున్న ఆల్రెడీ పువ్వులు పంపించాను, కాకపోతే నాకు అప్పుడు గుర్తులేదు. సర్లే ఉన్నాయి కదా వీటితోనే అడ్జస్ట్ అవుదాం ఈ రోజుకి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఎలాగో ఈ గులాబీ పువ్వుల రేకులు మనం పెట్టుకున్న కాసేపటికే రాలిపోతూ ఉంటాయి కదా, సో అందుకని వాటిని అన్నిటినీ రెక్కల కింద చేసేసుకొని తర్వాత మనం ఫస్ట్ ఈ పువ్వులకి కాడ ఉంటుంది కదా, దాన్ని పెట్టుకుంటే పువ్వులు త్వరగా ఊడిపోకుండా ఉంటాయన్నమాట. మాల కట్టినా సరే ఒక్కొక్కసారి పువ్వులు రాలిపోతూ ఉంటాయి కదా, సరిగ్గా ముడి వేయకపోయినా లేదంటే ముడి కొంచెం చిన్నగా వేసినా. అందుకని ఫస్ట్ ఇలా ఆ పువ్వులు కాడ ఉంటుంది కదా, అది పెట్టుకున్నాం అనుకోండి త్వరగా కిందకి పడిపోకుండా ఉంటాయి. తర్వాత గులాబీ రేకులు కొంచెం పెద్దగా ఉన్నాయనుకోండి, దాన్ని ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి రెక్కలు. ఫస్ట్ అయితే స్ట్రాంగ్గా ఉండటం కోసం లిల్లీ ఫ్లవర్స్ పెట్టాను. ఫస్ట్ రోజ్ పెటల్స్ని కొంచెం ఫోల్డ్ చేశాను, కానీ బాగా చిన్నగా అయిపోయి మాల అసలు కనిపించట్లేదని చెప్పి తర్వాత ఇలా రేకుల్ని కొంచెం ఎడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫ్లవర్ ఉంటుంది కదా సేమ్ అలాగే కనిపిస్తుంది చూడడానికి. సో అందుకని మధ్య మధ్యలో ఈ గులాబీ రేకులు, తర్వాత లిల్లీ పువ్వులు అలా పెట్టేసుకున్నాను. లిల్లీ ఫ్లవర్ని కూడా పొడుగ్గా పెట్టుకుంటే మనకి ఇంత లాంగ్ వస్తుంది. కొంచెం షార్ట్ చేసి హాఫ్ ఫోల్డ్ చేసి పెట్టాను అనమాట. సో ఇలా రెడీ అయ్యిందనమాట నా మాల అయితే. సో చూడడానికైతే బాగుంది, ఇంకా పెట్టేసుకున్నాను. బాగానే ఉన్నాయిలేండి చూడడానికైతే. ఇక్కడ వరకు నా డే బాగానే జరిగింది. సో ఇక్కడ నుంచి రోజంతా డల్గా గడిచిందనమాట. సో ఎందుకంటే లాస్ట్ టైము ఒకసారి చూపించాను మీకు, మా ఇంట్లో చేప డిబ్బీ ఉంది కదా, దాంట్లో పిల్లలతోటి రోజుకు ఒక కాయిన్ వేయిస్తాను. మనకి ఎప్పుడైనా పిల్లల బర్త్డేస్ కానీ ఏదైనా నీడ్ వచ్చినప్పుడు యూజ్ అవుతుందని చెప్పి. ఆ చేప డిబ్బీకి మనం డబ్బులు వేసే హోల్ చాలా చిన్నగా ఉందనమాట. తర్వాత కొంచెం పెద్దది చేసాం దాన్ని. సో డబ్బులు కూడా ఈజీగా బయటకు వచ్చేస్తాయి ఇప్పుడు. ఆ డిబ్బీ కొన్న చాలా రోజుల వరకు నేను వేయించాను, ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు. రీసెంట్ టైమ్స్లో ఒక టూ మంత్స్ నుంచి ఇంకా వేయట్లేదు. ఆ డిబ్బీని అయితే ఇంతకుముందు ఒక ప్లేస్లో పెట్టాము. అక్కడ డైలీ పిల్లల చేత అయితే నేనే వేయించేదాన్ని.
వేయడం ఈజీ కానీ తీయడం కష్టమని అనుకున్నాను నేను, కానీ డబ్బులు ఈజీగా బయటకు వచ్చేస్తున్నాయి అందులోంచి. సో పిల్లలు తీయడం స్టార్ట్ చేశారనమాట, మొన్న ఒకరోజు చూసాను నేను. అందుకని ఆ డిబ్బీ ప్లేస్ని మార్చమని చెప్పాను అనమాట అత్తయ్యకి. సో ఇచ్చి దాయమని చెప్పాను డిబ్బీని. సో ఏం చేశారంటే బీరువా వెనకాల పెట్టారనమాట. మాకు బీరువా పక్కనే ఫ్రిడ్జ్ ఉంటుంది. ఫ్రిడ్జ్ ఎప్పుడైనా బాగా గడ్డలు కట్టేసినప్పుడు బటన్ ప్రెస్ చేస్తూ ఉంటాం అనమాట. ఆ వాటర్ అంతా కూడా ఫ్రిడ్జ్ పక్క నుంచి బీరువా వెనక నుంచి బయటకు వస్తాయి. ఈ డిబ్బీ ఆ వెనకాల ఉండడం వల్ల మట్టి డిబ్బీ కదా, మొత్తం నానిపోయి లోపల డబ్బులు కూడా చూసారు కదా, మొత్తం మట్టి మట్టి అయిపోయాయి అనమాట. నాకు ఎందుకో ఈరోజు డిబ్బీ గుర్తొచ్చింది. లాస్ట్ టైం ఆద్య బర్త్డేకి నేను మొత్తం అన్నీ తీసేసి ఆ డబ్బులతోనే చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా ఎంత అవ్వలే తీద్దాంలే అని చెప్పి ఇంకా మర్చిపోయాను. ఇంకా తర్వాత ఈరోజు సడన్గా గుర్తొచ్చి ఇవ్వండి మళ్ళీ స్టార్ట్ చేద్దాం డబ్బులు వేయడం అని చెప్పి అడిగాను అనమాట. చూసేసరికి మొత్తం డిబ్బీ అంతా అలా విడిపోయి ఉంది. డబ్బులు అనేనేమో ఇలా పాడైపోయాయి అనమాట. చాలా వరకు చిరిగిపోయాయి. మనం వేసింది వేసినట్టయితే ఒక్క నోటు కూడా లేదనమాట. అన్నిటికీ హోల్స్, లేదంటే చివర్లు అలా చిరిగిపోవడము అలా అయింది. చాలా బాధ అనిపించింది. డబ్బుల్ని అలా చూడగానే కంట్లోంచి నీళ్ళు తిరిగాయి అనమాట. ఎందుకంటే కష్టపడి దాచుకునే డబ్బులు ఇలా అయిపోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. చాలాసేపు ఆ డబ్బుల ముందు అలా కూర్చుని ఉండిపోయాను, ఇలా పాడైపోయాయి ఏంటని చెప్పి. ఇప్పుడు ఇన్ కేస్ ఆ డబ్బులు ఏమైనా ఎక్కడైనా పడిపోయాయి అనుకోండి, ఎవరో ఒకరికి దొరుకుతాయి, వాళ్ళకి యూజ్ అవుతాయని ఉంటుంది. లేదంటే దేనికైనా ఖర్చు పెట్టామనుకోండి, దీనికి ఖర్చు పెట్టామని సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది ఎవరికి దొరకకుండా మనకి కాకుండా ఇలా పాడైపోతే బాధగా ఉంటుంది కదా. సో నాకు కూడా అలాగే అనిపించింది. అసలు ఎంత ఉన్నాయి అమౌంట్ అని చెప్పి కౌంట్ చేస్తున్నాను అనమాట. మొత్తం అంతా కలిపి సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. నేనైతే డిబ్బీ కొంచెం ఫుల్ అయిన తర్వాత అప్పుడు చూపిద్దాం వీడియోలో అనుకున్నాను ఎంత మనీ సేవ్ చేసామని చెప్పి. సో ఇలా అవుతుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట నేనైతే. నాకు తెలిసి ఇందులో ఒక్క నోటు కూడా పనికిరాదు అనిపిస్తుంది, అన్నిటికీ హోల్స్ ఉన్నాయి కదా. మా వారు చెప్పారనమాట ఈ చిరిగిపోయిన నోట్స్ అయితే అసలు వెళ్ళవని చెప్పి. కాయిన్స్ మాత్రం ఇంకేం అవ్వలేండి, తడిచినా ఏమైనా అలాగే ఉంటాయి కాబట్టి అవి పర్వాలేదు. ఈ నోట్స్ మాత్రం మొత్తం పాడైపోయాయి. ఆయన అయితే ఎంతసేపు కూర్చుంటావు అలాగా, అవైతే తీసి పడే ఇంక పనికిరావని చెప్పారు. కాకపోతే నేను పక్కన పెట్టి ఉంచానమాట. సో ఏమైనా చేంజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుందా అని చెప్పి. సో డబ్బుల దగ్గర చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే మర్చిపోవడం వల్ల జరిగిందనమాట ఇది. యాక్చువల్గా నేను మర్చిపోయాను డిబ్బీ అక్కడ పెట్టామన్న విషయం. నేను అక్కడ పెట్టమని చెప్పలేదు, కానీ అత్తయ్య ఏదో మర్చిపోయి పెట్టారనమాట. అక్కడికి వాటర్ వస్తాయన్న విషయం గుర్తులేదు. ఎవరూ కావాలని చేయరు కాబట్టి సో ఇంకా వాటి మీద మన పేరు రాసి పెట్టలేదు అనుకోవాలంతే. నేనైతే పిల్లలకి దేనికో దానికి యూజ్ చేద్దామని అనుకున్నాను. ఇలా అవుతుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సో ఆ మూడ్ నుంచి బయటకు రావడానికి అయితే పిల్లల కోసం కేక్ చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడైనా నేను బాగా డిసప్పాయింట్గా ఉన్నా అలాగే హ్యాపీగా ఉన్నా కుకింగ్ ఒక్కటే నాకు కొంచెం మైండ్ని డైవర్ట్ చేసేదనమాట. సో అందుకని పిల్లల కోసం కేక్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో అయితే మామిడికాయలు ఉన్నాయండి, వాటితోనే కేక్ ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు మామిడికాయలతో ఎప్పుడూ ట్రై చేయలేదు.
ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని స్వీట్గా ఉంటే దాన్ని బట్టి షుగర్ చూసుకొని వేసుకోవాలి. నేనైతే పటిక బెల్లం యాడ్ చేశాను. అందులోనే ఆయిల్ కూడా యాడ్ చేశాను, ఫ్లేవర్ లేనిది. మూడు ఫైన్గా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్లోకి ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి, పావు కప్ ఏమో బేకింగ్ సోడా, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకుని వాటిని కొంచెం జల్లించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న మామిడికాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా పాలను యాడ్ చేసుకున్న తర్వాత ఎప్పుడు నేను కేక్ టిన్ ఉంటుంది కదా చిన్నది, దాంట్లో కానీ లేదంటే కప్స్ ఉంటాయి కదా, కప్ కేక్లా కానీ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం నాకు గ్లాస్లో చేయాలనిపించింది. గ్లాసెస్కి అయితే కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని ఆ గ్లాసెస్లో అయితే వేసుకున్నాను. తర్వాత ప్రీహీట్ చేసుకున్న దాంట్లోకి పెట్టేసుకున్నాను అనమాట. జనరల్గా కేక్ని ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తాము, నేనైతే వన్ అవర్ పైనే కుక్ చేశానండి. సో ఎందుకో తెలియదు అస్సలు ఉడకట్లేదు. చాలాసేపు తీసి చూసుకున్నాను ఒక నాలుగైదు సార్లు అయినా. నేనైతే అన్నీ ప్రాపర్గానే మిక్స్ చేశాను, మరి ఎందుకు కుక్ అవ్వట్లేదో తెలియట్లేదు. కలర్ చేంజ్ అయిపోతుంది కానీ కేక్ మాత్రం ఉడకట్లేదు. సర్లే అని చెప్పి ఇంకొక టెన్ మినిట్స్ పెట్టి చూశాను, అయినా ఉడకలేదు. కలర్ మాత్రం బాగా డార్క్ అయిపోయింది. యాక్చువల్గా మ్యాంగో కలర్లోకి వస్తుందేమో అని చూసాను అనమాట. సర్లే పైన ప్లఫీగానే కనిపిస్తుంది కదా, బాగానే ఉడికిందేమో అని చెప్పి చూశాను. మధ్యలో అయితే అస్సలు కుక్ అవ్వలేదండి, అదేంటో తెలియదు. నేనైతే ప్రాపర్గా అన్నీ వేసానని అనుకుంటున్నాను. ఎందుకో మూడ్ బాగోకపోవడం వల్ల మరి ఏంటో తెలియదు, కేక్ అయితే కలపడం బాగానే కలిపాను, మరి ఓవర్గా మిక్స్ చేశాను, మరి ఏంటో అర్థం కాలేదు నాకు. కేక్ అయితే మధ్యలో అయితే అస్సలు ఉడకలేదనమాట. చుట్టూ మాత్రం చూసారు కదా పైనకి ప్లఫీగా కనిపిస్తుంది చూడడానికి. నేనైతే బాగుంటుందేమో టేస్ట్ అని అనుకున్నాను. సో మధ్యలో ఉడకలేదు కాబట్టి చుట్టూరే కొంచెం తీసుకొని తిన్నాను అనమాట. అది క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువ వేసాను, అదేదో చిన్న గ్లాస్తో చేసుంటే బాగుండేది. నేను చాలాసార్లు కేక్ చేశాను కానీ ఎప్పుడూ ఇలా ఫ్లాప్ అవ్వలేదనమాట. ఫస్ట్ టైం జరిగింది. గ్లాస్లో మాత్రం అసలు ఏమీ అంటుకోకుండా ఈజీగా వచ్చేసింది అనమాట బయటికి. దీన్ని బట్టి ఏమర్థమైందంటే మన మూడ్ బాగాలేనప్పుడు అస్సలు కొత్త ప్రయోగాలు చేయకూడదు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.